మేము హీరోయిన్ ఎవరు అని చాలా ఆలోచిస్తూ ఉన్నాము. అప్పుడు సాహు గారు ఒకరోజు కాల్ చేసి అనుపమ అయితే బాగుంటుంది కదా అని అన్నారు. నాకు ఇమ్మీడియట్లీ మనం ఎందుకు ఆలోచించలేదు, నాకెందుకు రాలే ఈ థాట్ అనిపించింది. అండ్ అనుకున్నట్టే ట్రై చేసాము, అప్రోచ్ అయ్యాము. I went and narrated the story to her. She liked it very much. తనకి నాకు కూడా చేయడానికి స్కోప్ ఉంది, ఇదేదో జస్ట్ నేను ఊరికే ఉన్నాను సినిమాలో అంటే ఉన్నాను అన్నట్టు కాకుండా నాకు ఒక స్కోప్ ఉంది అని తను కూడా ఫీల్ అయ్యారు. అండ్ తను పర్ఫామ్ చేసిన తర్వాత అసలు హాస్పిటల్ సీక్వెన్స్ అప్పుడైతే ఫస్ట్ ఆ లుక్లో హాస్పిటల్ సీక్వెన్స్ షూట్ చేసాం. అసలు అది తను పర్ఫామ్ చేశాక ఇంక అసలు మేము అమ్మా సేఫ్ రా అనుకున్నాం. ఎందుకంటే సెకండ్ హాఫ్ మీరు అన్నట్టు we have to bank on performances, we have to bank on screenplay, we have to bank on those twists. అది ఎంత హుక్ చేయగలిగితే, ఇప్పుడు నాకు సెకండ్ హాఫ్లో ఉన్నది మేజర్గా ఒక శ్మశాన సీక్వెన్స్, ఒక యాక్సి యాక్సిడెంట్ సీక్వె సీక్వెన్స్, దాని తర్వాత ఈ హాస్పిటల్ సీక్వెన్స్ అండ్ ప్రీ క్లైమాక్స్లో ఉండే కొన్ని ఎలిమెంట్స్. సో ఇలా అండ్ సునీల్ రెడ్డి గారు చెప్తున్నప్పుడు వచ్చే ఒక సీక్వెన్స్ విలన్ మదర్ రిలేటెడ్. సో ఇలా కొన్ని నేను ఇవి నమ్మా బలంగా. అవి వర్కౌట్ అవ్వకపోతే మనం ఏం చేసినా వర్కౌట్ అవ్వదు, నవ్వు నవ్వేస్తారు. అనుపమది ఎస్పెషల్లీ హాస్పిటల్ సీక్వెన్స్ పొరపాటున అటు ఇటు అయితే కామెడీ అయిపోతుంది అది. అలా అవ్వకుండా తను హోల్డ్ చేయగలిగింది కాబట్టి I felt very very happy and she is absolute feast to work with. Very good performer.